అంటే రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి బయట జనం అనుకునేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు జనం మనసుల్లోకి వెళ్ళిపోయారండి, ఆ రూట్స్లోకి వెళ్ళిపోయారు.
రైట్. మీరు సలహా ఇవ్వలేదు సార్ ఎప్పుడు? అంటే ఒక సలహా అంటే ఒక ఒక మీ అభిప్రాయంగా తెలియపరచడం లాంటిది. మరో విధంగా కానీ ఎప్పుడు మీ ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు.
లేదండి, అట్లా నేను ఎప్పుడు అసలు లేదు, జరగలేదు.
ఆయన రాజకీయ జీవితం మొదలయ్యాక ఇంటరాక్ట్ అయ్యారా?
మొదలయ్యాక తక్కువ కలిశాను నేను. సో పేపర్లో చూడటం మనకి తెలుస్తూ ఉంటుంది కదా ఏం జరుగుతుంది ఏంటనేది. తర్వాత ఆయన ఒకసారి పిఆర్పిని కాంగ్రెస్లో విలీనం చేయటం ఇవన్నీ కొంచెం వ్యతిరేకత. అంటే రాజశేఖర రెడ్డి గారు నాకు తెలిసి బయట జనం అనుకునేది ఏంటంటే రాజశేఖర రెడ్డి గారు జనం మనసుల్లోకి వెళ్ళిపోయారండి, ఆ రూట్స్లోకి వెళ్ళిపోయారు.
రైట్. మీరు సలహా ఇవ్వలేదు సార్ ఎప్పుడు? అంటే ఒక సలహా అంటే ఒక ఒక మీ అభిప్రాయంగా తెలియపరచడం లాంటిది. మరో విధంగా కానీ ఎప్పుడు మీ ఇంటరాక్షన్ ఎప్పుడు జరగలేదు.
లేదండి, అట్లా నేను ఎప్పుడు అసలు లేదు, జరగలేదు.
ఆయన రాజకీయ జీవితం మొదలయ్యాక ఇంటరాక్ట్ అయ్యారా?
మొదలయ్యాక తక్కువ కలిశాను నేను. సో పేపర్లో చూడటం మనకి తెలుస్తూ ఉంటుంది కదా ఏం జరుగుతుంది ఏంటనేది. తర్వాత ఆయన ఒకసారి పిఆర్పిని కాంగ్రెస్లో విలీనం చేయటం ఇవన్నీ కొంచెం వ్యతిరేకత.